ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. నిశ్చయంగా ఒక అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది తల్లి, తప్పకుండా నమ్మకంతో ఒక్కసారి వినమ్మా అని బాబాగారైతే మనకు ఒక సందేశాన్ని తీసుకువచ్చారు. అది ఏంటి అని చెప్పి బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. తల్లి, నా మాటలు నమ్మకంతో విను. నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు కల్పిస్తాను బిడ్డ. ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో కూడా అద్భుతం అనేది జరుగుతుందా అని అనుకోవద్దు. నీ మనసు అంతలా విసుగు చెంది ఉందమ్మా. నీ లైఫ్ ఇప్పటి వరకు జరగనిది ఎప్పుడూ జరిగిపోతుంది అని ఒక ఊదిగా నిశ్చయంగా ఉన్నావు. నీ మీద తప్పు లేదు తల్లి. వచ్చినవి అన్నీ శోధనలు తట్టుకున్నావు. అది నీ బాబా చూస్తూనే ఉన్నాడు కదా. ఏంటి బాబా చూస్తున్నావా అని అడగవద్దు. నేను చూస్తున్నాను అంటే చూసి ఊరుకుంటున్నానని కాదమ్మా. నీ శోధనలన్నింటినీ నేను చూసుకుంటున్నాను అని అర్థం. నా బిడ్డవైన నువ్వు నన్ను ఎప్పుడూ తలుచుకుంటూ ఉన్నా నీ సమస్యలను అన్నింటినీ తీర్చడం నా బాధ్యత. నేను చూసుకుంటున్నాను కదా. నా బిడ్డ దిగులుగా ఉన్నప్పుడు ఆనందం కలిగించడమే కదా నా బాధ్యత తల్లి. నువ్వు దిగులు పడకు. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తున్నాను. నన్ను గట్టిగా పట్టుకో బిడ్డ. నేను కూడా నిన్ను వదలనమ్మా. ఎప్పుడూ కూడా నీ చేతిని వదలకుండా పట్టుకుంటాను. నిన్ను కష్టంలో అలాగే వదులుకుంటానా చెప్పు తల్లి. నీ కోసం వెన్నెల వసంతాన్ని పట్టుకొని కాచుకొని ఎదురు చూస్తున్నానమ్మా. నీ జీవితంలో నువ్వు మంచి పొజిషన్కి వస్తావని ఖచ్చితంగా చెబుతున్నాను. ఇప్పుడు నీ లైఫ్లో ఒక కారు మేఘం నిన్ను కమ్ముకుంది. అందువల్ల నిన్ను చూడలేకపోతున్నావు తల్లి. ఇవన్నీ తొలగి ఆనందంగా సంతోషాన్ని ఇద్దరం చూద్దాం. ఆ కారు మేఘాన్ని కొద్దిగా జరగనివ్వు చాలమ్మా. కుంగిపోయే అలసిపోయిన నిన్ను ఎదురు చూడని అద్భుతంలో నిన్ను సంతోషంతో ముంచెత్తుతాను బిడ్డ. తల్లి, నేను కాక నీకు ఇంకెవరున్నారు చెప్పు. నిజమైన ప్రేమ, నిజమైన అభిమానం కోసం ఆరాటపడుతున్నావు కదా తల్లి. కానీ ఒక్కసారి నువ్వు మోసపడుతున్నావు. మంచిది జరగదా అని కాచుకొని ఎదురు చూస్తున్నావు. ఏదైనా ఒక దారి దొరకకపోతుందా అని వెతుక్కుంటూ ఉన్నావు. కానీ ఏం జరగటం లేదు. నేను తప్ప నీకు ఇంకెవరు ఉన్నారమ్మా? అలా ఎవరు లేరని కూడా నాకు తెలుసు తల్లి. నీకు మంచిది చేయాలని నా ఆశ, ఆరాటం. నీకు నేను తప్ప ఎవరూ లేరని విషయం నాకు తెలుసు బిడ్డ.
నేను నీకు మంచిదే చేస్తానని నీకు తెలుసు కదా. నన్నే నమ్మి నేను తప్పక చేస్తానమ్మా. మనసారా నమ్మి ఎదురు చూస్తున్న నీకు చేయకుండా ఉంటానా చెప్పు. నన్ను గురువుగా అనుకొని ఎవరూ కూడా సాధారణంగా కన్నీళ్ళు అనేవి అస్సలు పెట్టరమ్మా. ఎంత పెద్ద సమస్య అయినా సరే నా బాబా ఉన్నారు అని ధైర్యంగా ఉంటారు. కానీ నా బిడ్డవైన నువ్వు ఇలా దిగులు చెందవచ్చా చెప్పు. నేను నీకు ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటాను. నీ తండ్రిని బిడ్డ. నేను ఈ రోజు నుంచి నీ కష్టాలన్నీ తీర్చి నీకు ప్రశాంతమైన జీవితం ఇవ్వటం నా బాధ్యత. నా కరుణ చూపు నీ మీద పడే సమయం ఇది. నా కరుణను నువ్వు పొందబోతున్నావు తల్లి. ఇక మీద నీ లైఫ్లో నీ జీవితం అంతా రంగులమయం కాబోతుంది. నీ జీవితంలో అతి త్వరగా పెద్ద ఎత్తున నీకు అద్భుతాన్ని చూపిస్తాను. ఎందుకంటే నాకు కూడా సొంతమని చెప్పడానికి నువ్వు తప్ప ఇంకెవరూ లేరు కదా. నాకు నా బిడ్డలే ముఖ్యం. నా బిడ్డల సంతోషమే నీ గెలుపే నాకు ఆనందం తల్లి. నీ కష్టాలన్నీ తీరే కాలం వచ్చింది. నీ జీవితానికి నీ కుటుంబానికి నేను తోడుగా తప్పకుండా ఉంటానమ్మా. నీ జీవితంలో కూడా మంచి మార్పు వస్తుంది. నీ జీవితం కూడా మంచి అద్భుతాలను నేను చూపిస్తాను తల్లి. నీ లైఫ్లో కూడా సంతోషంగా మారబోతుంది. ఇవన్నీ ఇప్పుడు జరుగుతాయి అంటే ఇప్పుడే అతి త్వరలో జరుగుతాయమ్మా. అతి త్వరలో నా అద్భుతాలను నువ్వు కళ్ళారా చూస్తావు బిడ్డ. నమ్మలేని అద్భుతాలను నీకు చూపిస్తాను తల్లి. ధన్యవాదాలు బాబా అని నన్ను వెతుక్కుంటూ వస్తావు. నీ ఆనందం కన్నీరు చూడ్డానికి నీ తండ్రి అయిన నేను ఆరవంగా ఎదురు చూస్తున్నానమ్మా. అతి త్వరలో నా దగ్గరకు వస్తావు కదా, నీ ఆనందం నాతో పంచుకుంటావు కదా బిడ్డ. ఇది జరుగుతుంది అని నమ్ము. నమ్మితే అంతా మంచే జరుగుతుంది. హర్స్ the proofed version. నీ సాయి ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.